న్యాచురల్గా హెయిర్ కలర్ అనేది తయారీ విధానం చూపిస్తానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్ అండి. చాలా తక్కువ టైంలోనే మనము హోమ్ రెమెడీ అండి, సింపుల్గా చేసుకునేయచ్చు. మన జుట్టుకు డైలాగా అయినా వేసుకోవచ్చు, లేదంటే రోజు కొబ్బరి నూనెలో కలిపి ఆయిల్ లాగా అయినా అప్లై చేసుకోవచ్చు. చాలా నల్లగా మారిపోతాయండి. చాలా సింపుల్ అండి ఇది చేసే విధానము, తయారీ విధానం అయితే చూడండి. నేనైతే గోరంట్లాకు అనేది పెరుక్కొని వచ్చానండి. గోరింటాకు, దోసానాకులు అండి మెయిన్, అవి రెండు కావాలి. ఒకసారి మీరు దోసానాకు తీసుకొని ఇట్లా నలిమి చూడండి చేతిలో పట్టుకొని, అది కలర్ అనేది మన చేతుల్లోనే నల్లగా చేయిలో మారిపోతాయి. ఒకసారి పువ్వు, దోసాని పువ్వు అనేది చేతిలో పట్టుకొని ఇలా నలిమి చూడండి, ఎంత బాగా మన జుట్టుకు అద్భుతంగా పనిచేస్తుంది. చాలా హెయిర్ కలర్ అనేది బ్లాక్గా మార్చేస్తుంది. అంత శక్తివంతమైన పువ్వు అండి మందారం పువ్వు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది కదా. ఆకులు, పూలు, కుంకుడుకాయలు బాగా మేము రోట్లో వేసి దంచుకొని తలంటు స్నానం అయితే చేస్తూ ఉన్నామండి చిన్నప్పుడు. ఇప్పుడైతే అన్నీ షాంపూలు వచ్చేసి ఏవి వాడలేకపోతున్నామండి. టైం కూడా సరిపోవడం లేదు చూడండి. అప్పుడైతే అలా చేస్తున్నాము. ఇదైతే చాలా హోమ్ రెమెడీ. మనం చేసి పెట్టుకున్నామంటే కూడా ఎంటుకలు చాలా మంచిగా దృఢంగా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా హెయిర్ కలర్ కూడా బాగా గ్రోత్, కలరు బాగా చేంజ్ అయిపోతాయి చూడండి. మెంతులు, కలంజలి గింజలు, కాఫీ పౌడరు బాగా మిక్సీలో పట్టుకొని ఇనుము పెనుము అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా మంచిదండి. ఇదైతే తొందరగా పని అయిపోతుంది. అది కాకుండా కూడా మనము హెన్న అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, నైట్ నానబెట్టేసి ఇత్తడి పెనంతో బాగా నైట్ అనేది నానిపేసి ఆ మార్నింగ్ పెట్టుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇత్తడి పెనం అనేది చాలా మంచిది మనకు ఆరోగ్యానికి కూడా. చూడండి, ఆ లోపల దోసాన పూలు, తమలపాకులు, గోరంట్లాకు వేసి బాగా మిక్సీ పడతారండి. దోసానాకుల్లో అనేది కూడా మనము డై చేస్తున్నాం కాబట్టి అవేం అవసరం లేదండి. పూలు అనేది చాలా మంచిది. నల్లగా మారేందుకు పూలు భలే బాగా పనిచేస్తాయండి. ఎంత బాగా పనిచేస్తాయంటే మీరు ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. పచ్చి పువ్వు తీసుకొని ఇలా ఇట్లా రెండు ఏళ్ళతోని ఇట్లా నలిమి చూడండి, ఎంత కలర్ అనేది చేంజ్ అవుతుందో. అలాంటిది మన జుట్టుకు రాస్తే ఎంత హెయిర్కు బాగా రూట్ కెనాల్ అనేది దృఢత్వాన్ని చాలా మంచిదండి హెయిర్కి కూడా. చాలా మనము భోజనం తింటే మనకు బలం ఎలా వస్తుంది, అలా ఈ దోశ నాకు మన హెయిర్కి అనేది అప్లై చేస్తే అది అంత శక్తిని ఇస్తాయండి హెయిర్కు.
ఈ కలర్ అయితే చూడండి ఎలా మారిపోయాయో. దోసనాకు, తమలపాకులు, ఇంకొకటి వచ్చి గోరింట్లాకు మంచి కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు చూడండి, మనం పౌడర్ కొట్టుకున్న పెట్టుకున్న ఇవైతే చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసాయో. తొందరగా అయిపోతాయండి. కొంచెం బ్లాక్ కలర్ మారేంత వరకు అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దోసనాకు, తమలపాకు, గోరింట్లాకు, అది అనేది మిక్సింగ్ చేసేయాలండి. బాగా పొడి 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 పొడిగా బాగా ఒక 10 నిమిషాలలో ఇది పొడి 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 పొడిగా ఏగిపోతాయండి. చూడండి ఎంత అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది చూడండి. తొందరగా అయిపోయాయి. మంచి హోమ్ రెమెడీ అండి. కలర్గానే యూస్ చేయొచ్చు, డై లాగా అన్నా యూజ్ చేయొచ్చు మనం. లేదైనా కొబ్బరి నూనెలో అయినా మిక్సింగ్ చేసుకొని రోజు పెట్టుకున్నా కూడా మనము ఇన్స్టెంట్గా కూడా టక్ అని ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిదండి. చూడండి, అవి బాగా డ్రై అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మిక్సీ పెట్టానండి, ఇంకా తొందరగా అయిపోతాయని. చూడండి కలర్ చూడండి, అప్పుడే చేంజ్ ఎంత బాగా కలర్ మారిపోతున్నాయి. చాలా బాగా చేసుకోవచ్చునండి. ఇవన్నీ మిక్సీ పెట్టాం కదా, ఇంకా తొందరగా అయిపోతాయి చూడండి. దోసన పూలు పట్టుకొని ఇలా నలిమితే చూడండి కలర్ చేంజ్ ఎంత బాగా అవుతుందో. ఇది ఇంకా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి, గరిటే నల్లగా అయిపోతుంది చూడండి. ఆ కలర్కి ఎంత బాగా కలర్ వచ్చేసిందో. అంతేనండి, తొందరగా ఈజీ ప్రాసెస్ అండి. ఈ పౌడర్లోనే మనం కొబ్బరి నూనె అంతా పోసేసి కూడా బాగా కాగిన తర్వాత మీరు వడగట్టుకొని మరి కూడా యూస్ చేసిన చాలా మంచిదండి. ఇది హెన్నాలాగా కూడా పనిచేస్తుంది, డైలాగా పనిచేస్తుంది. మీరు ఏదైనా కానీ మీరు అప్పటికప్పుడే ఏమన్నా ఇన్స్టెంట్ ఎక్కడికన్నా పోవాలనుకో, తలకు నేను చూపించిన విధంగా ఇలా రాసుకొని బాగా దువ్వెనతో దువ్వేసినా కూడా ఈ కలర్ అనేది మాడుకు అనేది ఉండదండి. చూడండి, ఓన్లీ ఎంటుకలకు మాత్రమే బ్లాక్ చేసేస్తుంది, మాడుకు అనేది బ్లాక్నెస్ అనేది ఉండదు. మనం దువ్వెనతో దువ్వుకున్నా కూడా మంచి కలర్ వస్తుందండి మన హెయిర్. చూడండి, మీరు లేదంటే ఒక గంట తర్వాత అయినా బాగా అప్లై చేసేసి స్నానం చేసినా ఓకే. చూడండి కలర్ అనేది ఎంత కలర్ వచ్చేసిందో చూడండి. అస్సలు వైట్ హెయిర్ అనేది చూడండి కనపడకుండా పోతుంది. ఎక్కడున్నా కానీ పెట్టినామంటే చాలు, దువ్వెంత నీట్గా దువ్వేస్తే క్లియర్గా మనకు హోమ్ రెమెడీ అండి.